తెలుగు రాష్ట్రాల్లో వర్షాకాలంలో ఎండలు మండుతున్నాయి. ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు బలహీన పడ్డాయని, దీంతో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. సూర్యుడి వేడి పెరిగి రేడియేషన్ ఎక్కువ కావడం, వాయువ్య గాలుల ప్రభావంతో వేడి గాలులు రాష్ట్రంలోకి ప్రవేశించి గాలిలోని తేమని హరించి వేయడం వంటి కారణంతో ఎండ తీవ్రత, ఉక్కపోత పెరుగుతుందని అంటున్నారు. ఈ పరిస్థితులు మంగళవారం నుంచి మరింత తీవ్రమయ్యే అవకాశం కనిపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ ప్రభావంతో తెలంగాణలో పలుచోట్ల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువ నమోదవుతాయని తెలిపారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, ఖమ్మం, మెదక్, రామగుండం, రాజేంద్రనగర్ తదుపరి ప్రాంతాల్లో సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా రికార్డయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా సాధారణం కన్నా మూడు డిగ్రీలు ఎక్కువగా రికార్డయింది. ఖమ్మం జిల్లాలో ముప్పై నాలుగు పాయింట్ రెండు డిగ్రీలు, రామగుండంలో ముప్పై మూడు, మెదక్లో ముప్పై రెండు, హనుమకొండ హకీంపేటలో ముప్పై రెండు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రత కావల్లో నమోదైంది. అయితే తెలంగాణ వ్యాప్తంగా సోమవారం ఎండ వేడి, ఉక్కపోత కారణంగా ఆకస్మికంగా భారీ వర్షాలు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మంగళవారం నుంచి హైదరాబాద్ సిటీ సహా రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు పడే ప్రమాదం కూడా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఉదయం, మధ్యాహ్నం వేళల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని, మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వాతావరణంలో ఒక్కసారిగా మారిపోయి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి కుంభవృష్టి కురిసే అవకాశం ఉందని వెల్లడిస్తున్నారు. సెప్టెంబర్ నెలంతా ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదు కావడంతో పాటు వర్షపాతం కూడా అధికంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేస్తున్నారు.